అవును.
అరే నువ్వు ఆహ్, ని- నువ్వు సినిమా టికెట్ పెంచినప్పుడు, లేకపోతే ఒక యాక్టర్ ఇప్పుడు బహిరంగంగా టీవీలలో వచ్చి, లేకపోతే వీళ్ళు మా ఇట్లా వంద కోట్లు తీసుకున్నాడు సినిమాకి, నూట యాభై కోట్లు తీసుకున్నాడు సినిమాకి, లేకపోతే ఇరవై కోట్లు, ముప్పై కోట్లు తీసుకున్నప్పుడు సింపుల్ థింగ్ అడగాలి, బైకాట్ చేయండి సినిమాల్ని.
ముందు ఒకప్పుడు ఒక ticket twenty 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 rupees fifty rupees ఉండేది.
హ్మ్. Twenty rupees. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు కాస్త ఫైవ్ హండ్రెడ్ వెళ్ళింది.
హ్మ్.
మాల్లో టికెట్ కొనాలంటే two fifty to three fifty to నీకు టాప్ సీట్లో చూడాలంటే ఫైవ్ హండ్రెడ్.
ఒక విధంగా ఆలోచిస్తే నువ్వు ఐదు కోట్లు తీసుకున్నావు లేకపోతే ఇరవై కోట్లు తీసుకున్నావు అని బాగా చేస్తున్నావు. ఒక్క సినిమాకి వంద కోట్లు, నూట యాభై కోట్లు తీసుకున్నావు ఏం అడగ. ఇదే జనాలు మళ్ళీ సినిమా టికెట్కి పోయి మా హీరోకి వెయ్యి కోట్లు వచ్చినాయి అండ్ డప్పాలు కొట్టుకుంటూ, వాడు ఇంట్లో డబ్బులు లేకపోయినా ఓ రెండు వేల మూడు వేలు అప్పు చేసి మరీ సినిమా తీస్తాడు, సినిమా చూస్ చూసుకుంటాడు, చూస్తారు.
చూస్తుంది.
అంటే ఇలాంటి వాళ్ళని ఏం మారుస్తాం మనం?
Welcome to Mana Abhiprayam channel. So నేను సుచరిత.
నేను డాక్టర్ రమేష్ కయ్యం.
సో ఈరోజు ఆహ్, మనం లేటెస్ట్ న్యూస్ విన్నాం కదా, iBOMMA అరెస్ట్ అని చెప్పి.
యాహ్!
సో ఇటేమో జనాలు రవికి సపోర్ట్ చేస్తున్నారు, ఇటేమో పోలీసులు ఎథికల్ గా అటు సైడ్ కరెక్ట్ అనిపిస్తుంది సగం మందికి.
హ్మ్. హ్మ్.
సో దాని దాని గురించి నీ ఒపీనియన్ ఏంటి?
నా దృష్టిలో ఆమ్, మనం ఎథిక్స్ నుంచి మాట్లాడుకున్నప్పుడు చాలా వరకు ఆమ్, కొన్ని దానికి సంబంధించిన కన్స్ట్రెయిన్స్ ఉన్నాయి.
రైట్.
ఏంది అంటే ఇప్పుడు ఆమ్, ఆ ప్రాబ్లం ఎలా పుట్టింది ఫస్ట్ ఆఫ్ ఆల్ కదా.
హ్మ్.
ఇప్పుడు iBOMMA లాంటి మోడర్న్ రైప్ రాబిన్ హుడ్స్, ఇప్పుడు ఇతన్ని తీసేస్తే ఇంకో పది మంది వస్తారు. హ్మ్.
అవును.
ఇప్పుడు రూట్స్ అర్థం చేసుకోకుండా నువ్వు arrest, that's a great thing, arrest చేసినారు, అతను చేసింది తప్పు, <laughs> so that's a good thing. But again
but ఒక పరంగా చూసుకుంటే ఆహ్, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ లేదా పూరెస్ట్ పీపుల్ వాళ్ళకి ఒక ఒకటి ఉంటది, ఒక ఎంటర్టైన్మెంట్, మూవీస్ చూడాలనో సో అండ్ సో.
హ్మ్. హ్మ్.
దాని నుంచి వచ్చిన ఒక సొల్యూషన్. I అండర్స్టాండ్ ఎథికల్ వైజ్గా అది రాంగ్ అని.
హ్మ్. హ్మ్.
బట్ ఆయనే ఇప్పుడు ఒక స్టాలిన్ మూవీలో ఒక చిరంజీవి ముగ్గురికి సహాయం చేయాలి అని ఒక థీమ్ కాదు అది, very good message oriented movie.
హ్మ్. హ్మ్.
So అట్లా ఈ iBOMMA రవిని చూసుకుంటే his father story ఇదంతా విని మే అసలు యూ ఎంతవరకు నిజమో అది మనకు తెలియదు, యూట్యూబ్ నుంచి టెక్నాలజీ నేర్చుకోవడము and so and so.
హ్మ్.
But he అందరికి అంటే ఒక బిగ్ బిగ్ షాట్స్కి ఒక పెద్ద గన్ తీసుకొని పేలిస్తే ఎట్లుంటది, అట్లా పెద్ద డ్రాస్టిక్ చేంజ్ని తీసుకొచ్చి జనాలకి ఈజీగా ఫీజబుల్గా ఇంట్లోనే ఉండి చూసుకునేలాగా ఒక సొల్యూషన్ తీసుకొచ్చిండు. బట్ ఆఖరికి if it is not ethical లాస్ట్కి ఏమవుతుందా అనేది కూడా మనం చూస్తున్నాము.
హ్మ్.
బట్ ఒక పరంగా చూస్తే జనాల గురించి ఆలోచించిండు కదా అని అనిపిస్తుంది.
అగైన్ అదే అదే ఇప్పుడు ఎవరు రైట్ ఎవరు రాంగ్ అని మనం ఎట్లా డిసైడ్ చేస్తాం? ఇప్పుడు సగం మంది ప్రజలేమో రవికి సపోర్ట్ చేస్తారు. సగం మందేమో పోలీసులు చేసింది కరెక్టు అది ఇది అంటారు. కానీ ఇప్పుడు ఒక మూవీ అనేది మనకి చాలా ఆహ్, రెగ్యులర్ అయిపోయింది. ఎస్పెషల్లీ మన తెలుగు కమ్యూనిటీస్‌లో, సౌత్ ఇండియాలో మూవీ అనేది చాలా ఇష్టం.
అవును. అవును.
అంటే నేను చిన్నప్పటి నుంచి చాలా మూవీస్ నువ్వు చూసుంటావు.
హ్మ్.
సో, సినిమా అనేది మనం సినిమాకెళ్ళి ఆహ్, ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడం చాలా ఆహ్, చాలా బాగా అనిపిస్తది.
రైట్.
ఇప్పుడు ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఆహ్, ఒక సినిమాకెళ్ళాలంటే because of ఈ పెరిగిన ధరలు, సినిమా టికెట్లు లేకపోతే అక్కడెళ్ళి పాప్‌కార్నో లేకపోతే అవి కొనుక్కొని చూడాలంటే నిజంగానే ఒక, ఒక five to five thousand నుంచి ten thousand dollar ten thousand rupees ఖర్చవుతది.
అవును.
సో, అది ఒక్ ఆ!
మాల్‌లో చూడాలంటే.
ఒక్క నెలలో ఒక్క మూవీ చూస్తే.
హ్మ్.
ఇప్పుడు అలాంటోళ్ళు ఏం చెప్తున్నారు, ఓటీటీలో చూడొచ్చు కదా అంటున్నారు.
హ్మ్.
అందుకే అంటున్నా. ఏంటి అంటే మనము ఏది రైట్, ఏది రాంగ్ అనుకున్నప్పుడు మనల్ని ఎట్లా డిసైడ్ చేస్తారు? మనం ఓటీటీలో చూడాలా? సినిమా థియేటర్‌లో చూడాలా? అనేది ఎవరు డిసైడ్ చేస్తారు? ఇప్పుడు ఆహ్, దీని ఇది ఎలా ఉంది అంటే రోడ్డు మీద ఆహ్, పాత్‌హోల్స్ ఫిక్స్ చేయాలంటే జీపీఎస్‌ని అరెస్ట్ చేయలేం కదా! ఆ!
అవును.
ఇప్పుడు అట్లుందనమాట.
హ్మ్.
అంటే అరే నువ్వు ప్రాబ్లమ్‌కి సొల్యూషన్ చెప్పకుండా ఇప్పుడు నిజంగా చూస్తే ఆహ్, హ్మ్, మన యాక్టర్స్ ఉన్నారు. ఆహ్, వీళ్ళందరూ ఆహ్, సినిమా డైరెక్టర్స్, యాక్టర్స్ వీళ్ళందరూ ఒక్కొక్క సినిమాకి కొంతమంది వంద కోట్లు తీసుకుంటా అంటారు.
హ్మ్.
కొంతమంది నూట యాభై కోట్లు అంటారు.
డిమాండ్ బట్టి.
డిమ్ ఆ!
రైట్.
డిమాండ్ బట్టి. అంటే కొంచెము సెన్స్ మనం పెట్టుకొని ఆలోచిస్తే ఆ నూట యాభై కోట్లు ఒక సినిమాకి ఒక యాక్టర్‌కి ఇచ్చినప్పుడు, లేకపోతే వంద కోట్లు, లేకపోతే ఇరవై కోట్లు, లేకపోతే thirty, I am not saying exact figure.
అవును. హ్మ్.
ఆహ్, హ్మ్, అవన్నీ ఎక్కడి నుంచెళ్ళొస్తాయి? జనాల దగ్గర నుంచేగా తీసుకోవాల్సింది.
అవును. అవును.
లేకపోతే ఎక్కడి నుంచి తీసుకొస్తాయి?
రైట్.
ఇప్పుడు ఓటీటీలో చూసినా అదే ప్రాబ్లమ్ గదా! జనాల దగ్గర నుంచే కదా తీసుకోవాల్సింది. అప్పుడు ఇదో పాయింట్ వస్తది. Ethics ఎక్కడ అనిపిస్తది. సో, దీంట్లో మళ్ళీ మనం సెగ్మెంట్‌గా ఆలోచిస్తే ఇప్పుడు ప్రజల్లో గూడా కొంతమంది ఫ్యాన్స్ ఉంటారు. కొంతమంది నార్మల్ పీపుల్ ఉంటారు. కొంతమంది అసలే చూడని వాళ్ళు ఓటీటీలో చూస్తారు.
అవును. చూడని వాళ్ళు మెల్లిగా వచ్చినప్పుడు చూస్తారు.
లేకపోతే చూడరు. అది ఆ! మెల్లిగా వచ్చిన ప్రైవసీలో పైరసీలో చూస్తారు.
But most of the people are like మెయిన్‌గా టాలీవుడ్ ఫ్యాన్స్ ఎట్లుంటారంటే లైక్ వేరే ఆహ్, హాలీవుడ్ లేకపోతే బాలీవుడ్ చూసుకుంటే మన టాలీవుడ్‌లోనే తెలుగు వాళ్ళు ఒక హీరోని దేవుడిలాగా ట్రీట్ చేయడము, అట్లా ఉండడము, వాళ్ళ ఇంట్లో సిట్యుయేషన్స్‌ని పక్కన పెట్టి ఫ్యాన్ బేస్ చేసుకొని ఆ హీరోకి ఎంతో చేయడం, వాళ్ళు ఎక్కడికెళ్తే అక్కడికెళ్ళడము, టికెట్ ఎన్ని వేలున్నా గూడా పెట్టి కొనడం.
హ్మ్. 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 హుహుహుహు.
ఫస్ట్ ఫస్ట్ షో ఆహ్, ఫస్ట్ మూవీ చూడాలి అని జెప్పి అట్లా కొందరుంటరు.
హ్మ్.
అది నువ్వు సెకండ్ షోకి లేకపోతే నెక్స్ట్ డేకెళ్ళినా గూడా నీకు ప్రైస్ తక్కువుంటది. మనీ సేవ్ చేయొచ్చు.
హ్మ్.
Whereas you are giving all of your hard work money to somebody who is already a celebrity.
హ్మ్. హ్మ్. హ్మ్.
So, అట్లా కొన్ని లూప్ హోల్స్ చూసుకుంటే ఈవెన్ పీపుల్స్ మిస్టేక్ గూడా ఉంటది. అరే!
హ్మ్.
వాళ్ళు ఎక్కడ వేస్ట్ చేస్తున్నారని. ఇప్పుడు మనము ఒక్ ఒకవేళ సెలబ్రిటీస్ లేకపోతే మూవీస్ గురించి మాట్లాడితే అరే! ఎందుకు అంత కాస్ట్ అని.
హ్మ్.
మరి మీరు చూడకండి, లేకపోతే ఎవరికైతే చూడాలనుందో వాళ్ళే చూడండి. మేమేం కంపల్షన్ చేయట్లేదు కదా! అని ఒక పాయింట్ కూడా రావచ్చు.
పాయింట్ గూడా వస్తది. అవును.
రైట్.
యాహ్!
అదే అన్నా డిస్కషన్ మనం మాట్లాడుకున్నప్పుడు ఆహ్, ఇవన్నీ ఓవరాల్ డిస్కషన్ సోషల్ మీడియాలో, సొసైటీలో అయ్యే డిస్కషన్స్ ఎలా ఉంటాయంటే పైనుంచెల్లి ఒక ఆహ్, లేయర్ ఆఫ్ పెయిన్ కిల్లర్‌కి ఒక మందు రాయాలని ఉంటదన్నమాట. రూట్ కాజ్‌కి ఎవ్వరు అది ఆలోచించరు.
<chuckles>
ఫస్ట్ ఆఫ్ ఆల్ జన ఇప్పుడు పోలీసులు తప్పు, లేకపోతే iBomma రవి తప్పు, లేకపోతే ఈ ఈ ఆహ్, యాక్టర్స్ తప్పు కాదు.
రైట్.
జనాలు అర్థం చేసుకోవాలా ఇది.
అవును.
అరే! నువ్వు ఆహ్, ని నువ్వు సినిమా టికెట్ పెంచినప్పుడు లేకపోతే ఒక యాక్టర్ ఇప్పుడు బహిరంగంగా టీవీలలో వచ్చి లేకపోతే వీళ్ళు మా ఇట్లా వంద కోట్లు తీసుకున్నాడు సినిమాకి, నూట యాభై కోట్లు తీసుకున్నాడు సినిమాకి, లేకపోతే ఇరవై కోట్లు, ముప్పై కోట్లు తీసుకున్నప్పుడు సింపుల్ థింగ్ అడగాలి. బైకాట్ చేయండి సినిమాల్ని. ఎందు ఎందుకివ్వాలి నీకు అంత మనీ?
అవును.
ఆ! ఒక యాక్టర్ నువ్వు ఓకే. సరే నువ్వు బంద్ చేస్తున్నావు. నువ్వు తీసుకో మనీ ఎవరు వద్దంటలేదు.
Right.
Because he is a fan following ఉంది. మనీ తీసుకొస్తాడు. సో మనీ ఉంది. కానీ అదేదో రెడ్యూస్డ్ ప ప్రైస్ చేయొచ్చు కదా! ఇప్పుడు వంద కోట్లు తీసుకునే బదులు ఓ ఇరవై కోట్లు తీసుకోమను.
ముందు ఒకప్పుడు
అప్పుడు ఎయిటీ క్రోర్స్ మనీ నీకు జనాల మీద బర్డెన్ పడదు కదా!
అవును. ముందొకప్పుడు ఒక టికెట్ ట్వంటీ డ ఆహ్, ట్వంటీ డాలర్స్ అని సారీ ట్వంటీ రూపీసో, ఫిఫ్టీ రూపీస్ ఉండేది.
హ్మ్. ట్వంటీ రూపీస్. ఆ! హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు కాస్త ఫైవ్ హండ్రెడ్ ఎళ్ళింది.
హ్మ్.
మాల్‌లో టికెట్ కొనాలంటే two fifty to three fifty to నీకు టాప్ సీట్‌లో చూడాలంటే ఫైవ్ హండ్రెడ్.
హుహుహు.
సో, ట్వంటీ రూపీస్ ఎక్కడ? ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఎక్కడ?
అది కాదు సుచి. ఆహ్, ఆ దరిద్రం ఏందంటే యూఎస్‌లో కూడా తయారైందిప్పుడు. <chuckles> అది ఏందంటే ఒకప్పుడు నేనొచ్చిన కొత్తలో ఒక movie ticket eight dollars, five dollars, ten dollars ఉండే.
<laughs> డిమాండ్. హ్మ్. హ్మ్. ఇప్పుడు ట్వంటీ ఫైవ్ డాలర్స్.
ఇప్పుడు ఒక్కొక్క తెలుగు కొన్ని తెలుగు తెలుగు మూవీస్‌కైతే ఇంగ్లీష్ మూవీస్ కన్నా డబలు.
యాహ్! ఇంగ్లీష్ మూవీస్ కన్నా
ఆహ్, డబలు. అంటే ఒక ఇప్పుడు ఇంగ్లీష్ మూవీస్ ట్వంటీ డాలర్స్ ఉంటే మన తెలుగు మూవీ వచ్చి fifty, fifty five, sixty dollars.
అవును.
మొన్న 'వార్' సినిమాకి almost seventy dollars IMAX ఆహ్, సినిమా టికెట్.
oh my gosh!
అసలు నే షాకయ్యా. ఏ ఏంట్రా ఇంత మనీ?
టెరబుల్ అసలు.
ఆ! అంటే ఈ మనీ అంతా ఎక్కడికెళ్తున్నాయి? ఇప్పుడు ఏ ఏది అదే అంటున్నా. ఏది రైట్? ఇప్పుడు iBomma లాంటి వాళ్ళని తీసేస్తే ఇంకా పది మందొస్తారు. ఇట్లా సొసైటీని చూసి. వాళ్ళు జి మళ్ళీ మనల్ని సపోర్ట్ చేయట్లేదు. బట్ ఆ!
ఉన్నవాళ్ళే దోచుకుంటున్నారు అని చెప్పి ఆహ్, ఒకరు కాకపోతే ఇంకొకరు, ఒకరు కాకపోతే ఇంకొకరు అట్లా వస్తూనే ఉండుండొచ్చు.
ఉన్నవాళ్ళు
Because వాళ్ళు ఎంతో వాళ్ళు ఔట్ ఆఫ్ the box ఆలోచించినారు. అరే! What is the solution for this?
హ్మ్. హ్మ్.
అట్లా ఉన్నవాళ్ళు లేకపోతే గవర్నమెంట్ ఆలోచిస్తే ఈ పేదోళ్ళ నుంచి వచ్చే ఈ నెగెటివ్ సైడ్ అన అన్‌ఎథికల్‌గా చేసే బిహేవియర్స్ ఉండవు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు అట్లా చేసినారంటే దానికి కాజ్ ఏంది అనేది కూడా మనం ఆలోచించాలి.
హ్మ్. అవును.
బట్ చేసినోళ్ళని పట్టుకున్నామా, ఓకే. పట్టుకున్నామా అని చెప్పి చెప్పేసినామా అది కాదు. వాడి వల్ల ఎంతమంది ఫ్యామిలీస్ నువ్వు I understand hard work పాపం సెలబ్రిటీస్‌దుంది. అండ్ సమ్‌టైమ్స్ ఓకే. వాళ్ళ వాళ్ళు కష్టపడుతున్నారు మనలాగానే.
హ్మ్.
వాళ్ళు మూవీస్ తీస్తున్నారు. వాళ్ళకి కూడా ఇన్‌కమ్ వచ్చేది అది క్లిక్ అవుతూనే వస్తది.
హ్మ్.
అట్టర్ ఫ్లాప్ అయినప్పుడు వాళ్ళకి నేమ్ పోతది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, మనలాగానే కష్టపడుతున్నారు, చేస్తున్నారు.
హ్మ్.
బట్ ఫెయిరే ఫెయిర్ ఉన్నారా? లేరా? అనేది చూసుకుంటే ప్రైస్ లైన్ ప్రైస్ లైన్‌లో చాలా వేరియేషన్స్ ఉన్నాయి.
అదే ఎథిక్స్ ఉన్న హ్మ్. యాహ్! యాహ్! యాహ్!
పెంచేశారు.
హ్మ్. హ్మ్.
ఒక బేసిక్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ చూడగలుగుతారా? వాళ్ళకి పెట్టగలుగుతారా?
అద్
అనే పాయింట్‌లో గూడా ఆలోచించాలి. బట్ జస్ట్ డిమాండ్ వైస్‌గా వెళ్తున్నారు.
యాహ్!
డిమాండ్ అండ్ సప్లైస్ వైస్‌గా ఎళ్తే
డిమాండ్ సప్లై కాదు. ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు నేను కొన్ని సార్లు ఇది మేము డిస్కస్ చేసినప్పుడు ఐడియా వస్తుండేవంటే. ఇప్పుడు ఎంతసేపు యాక్టర్స్ వస్తారు మన దగ్గర. మరీ ఎట్లా అంటే యాక్టింగ్ చేస్తారు. సినిమా ముందు బయటికొచ్చి కెమెరా ముందొచ్చి ఆహ్, మేము ఎర్న్ చేస్తున్నామా? లేకపోతే ప్రజలు వాళ్ళు పనిచేసేవాళ్ళు టెక్నీషియన్స్‌కి డబ్బులు పోతాయి. లేకపోతే అది పోతాయి ఏదంటే. అరే! ఎందుకంత బ్లఫ్ చేయడం? హ్మ్. Everybody knows like you know ఒక పెద్ద actors, I don't want name them. But every big actor how much money they take and how much money వాళ్ళు యాక్ట్ కిన్ చిన్న చిన్న టెక్నీష టెక్నీషియన్స్‌కి ఇస్తారు. హ్మ్. అది ఎంత వరకు కరెక్టు? వేరాస్ మళ్ళీ ఇంకొక
ఏం బ్లఫ్ చేస్తారో నాకర్థం కాలే.
అంటే బయటకొచ్చి కన్నీరు కారుస్తారు గదా! అంటే ఇప్పుడు ఐబొమ్మ రవి గూడా చెప్పింది అదే గదా! మీ మీరంతా ఇంత డబ్బులు ఎందుకు తీసుకుంటున్నారు? మిడిల్ ఇప్పుడు జనాల దగ్గర నుంచి డబ్బులు ఎందుకు దోచుకుంటున్నారు ఇంత డబ్బులు? ఎందుకు why you need so much money? అందుకే కదా అతను చెప్పింది. ఇప్పుడు ఐబొమ్మ రవి మీద ఏం అలిగేషన్స్ ఉన్నాయి? ఆహ్, అతను డేటాను స్టోల్ చేశాడు. అది చేశాడు, మానిప్యులేట్ చేశాడు అని.
రైట్.
అరే! Yeah! I agree that is a fraud. I don't want I am I am not encouraging privacy.
హ్మ్.
But నువ్వు ఒక విధంగా ఆలోచిస్తే నువ్వు ఐదు కోట్లు తీసుకున్నావు లేకపోతే ఇరవై కోట్లు తీసుకున్నావు అని ఆలోచిస్తున్నావు. ఒక్క సినిమాకి వంద కోట్లు, నూట యాభై కోట్లు తీసుకున్నోడిని ఏం అడగవా?
రైట్.
అంటే ఏ ఏది
అంటే there should be constraints that ఒక మూవీకి ఇంతకన్నా బడ్జెట్ ఆహ్, ఉండదు, ఇవ్వరు అని.
హ్మ్.
But there is no constraints in that field.
ఉండదు కాదు. yeah! హ్మ్.
ఇప్పుడు మనకి IT ఫీల్డ్‌కి తీసుకున్నా, లేకపోతే ఒక ఆహ్, వేరే సర్టెన్ జాబ్స్ తీసుకున్నా, మనకి ఒక రేంజ్ ఉంటది.
హుహు. హ్మ్.
ఇంతకన్నా రేంజ్ ఇవ్వరు. There is a limitation.
హుహుహుహు.
But nowadays I feel ఈ మూవీస్‌లో లేకపోతే ఈ సెలబ్రిటీస్ తీసుకునే దానికి ఒక లిమిట్ లేదు.
హుహు.
Depends on their demand.
No, no, no. Even I T also seeing the same thing. I T C E Os are taking so much money. Even I'm against no no, no.
But there is a ఈ range కన్నా ఎక్కువ సాలరీ ఇవ్వరు.
అట్లేం లేదు. IT CEOs కూడా they are taking so much money. అది నేను ఇంతకుముందు ఆహ్, we also discuss so many ah, so many times I discuss this also. Maybe I will talk some some other later. But ఇప్పుడు మనము ఒక మూవీ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి let's say ఉదాహరణకి ఇప్పుడు ఇంకొక ఐడియా వస్తది. ఏంటి అంటే ఇప్పుడు నువ్వు ఒక గవర్నమెంట్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక మంచి గవర్నమెంట్ ఉంది. గవర్నమెంట్ పిలిచి జనాలకు పిలిచి అరే! ఆహ్, నాకు ఒక పది రూపాయలు ఇవ్వండి ప్రతి ఒక్క ఫ్యామిలీ నుంచెల్లి. నేనొక మంచి స్కూల్స్ కడతాను అంటారు. ఆఫ్‌కోర్స్ వాళ్ళు చేసేది రైటా? రాంగా చెప్పట్లేదు. చాలా అందరిని పిలవట్లేదు. ఒక మంచి గవర్నమెంట్ నిజంగా నిజాయితీ ఉన్న గవర్నమెంట్ చేస్తే జనాలు ఏమంటారో తెలుసా?
హ్మ్.
ఎందుకియ్యాలి పది రూపాయలు?
డబ్బులు ఏడికి పోతుంది, తెచ్చుకో డబ్బులు అది అంటారు. ఇదే జనాలు మళ్ళీ సినిమా టికెట్‌కి పోయి మా హీరోకి వెయ్యి కోట్లు వచ్చినాయి అని డప్పాలు కొట్టుకుంటూ వాడు ఇంట్లో డబ్బులు లేకపోయినా ఓ రెండు వేలు మూడు వేలు అప్పు చేసి మరీ సినిమా తీస్తాడు.
<chuckles> చూస్తాడు.
సినిమా చూస్ చూసుకుంటాడు. చూస్తారు. అంటే ఇలాంటి వాళ్ళని ఏం మారుస్తాం మనం? అది కూడా ఒక ఒక సైడ్ ఆఫ్ అదొస్తది. అంటే వీళ్ళని మార్చలేము. వాళ్ళని మార్చలేము. కానీ మధ్యలో ఎవరైతే మంచి చేద్దాం అనుకుంటారో చూసినా వాళ్ళు సఫర్ అవుతారు.
అవును.
ఆ! సో, అందుకు నేను అదే చెప్తున్నా. ఏది రైటు, ఏది రాంగు Ethics గురించి మాట్లాడుకున్నప్పుడు ఫస్ట్ జనాల్లో ఆ రెవల్యూషన్ అని రావాలి. అంటే మేము ఆలోచన రావాలి.
వాళ్ళకి ఆలోచన క్రియేట్ అవ్వాలి.
అంటే అరే! ఈవెన్ ఫ్యాన్స్ కానీ వాళ్ళందరూ గాని ఓకే. నేను డై హార్డ్ ఫ్యాన్‌ని. I understand నేను మస్తు ఇష్టం నాకు ఆ హీరో. బట్ దేనికైనా లిమిట్ ఉంటది కదా! నీ నీ బ్లైండ్ ఫాలోయింగే వాళ్ళకి వరమైతది. నువ్వు ప్రేమించు, అభిమానించు, ఏమన్నా చెయి. బట్ అట్‌లీస్ట్ నీ ఫ్యామిలీని, నీ మనీని కూడా రెస్పెక్ట్ ఇయ్యి. నీ టైమ్‌ని రెస్పెక్ట్ ఇయ్యాల.
రైట్. ఓకే.
హ్మ్.
వెళ్ళాల్సినప్పుడు వెళ్ళొచ్చు. There should be a limit based on your financial issues.
హ్మ్. Limit. Yeah! హ్మ్.
ఇంట్లో థింగ్స్ అన్నీ. బయటోళ్ళు ఫస్ట్ అవ్వకూడదు. I understand ఒక్కొక్కరికి ఒక్కొక్క క్రేజ్ ఉంటది.
హుహుహు.
లేకపోతే ఒక్కొక్కరికి ఒక్కొక్కరు ఫ్యాన్స్ యాస్ వి సే కొంచెం అర్రే!
హ్మ్.
ఈ ప్రభాస్ అంటే నాకు మస్తు ఇష్టము. సో అండ్ సో అట్లా ఒక పర్టిక్యులర్ పర్సన్ అని కాదు.
హుహుహు.
అట్లా ఉన్నప్పుడు నువ్వు ఆలోచించకుండానే ఎళ్ళిపోతావు. దాని తర్వాత అర్రే!
హుహుహు.
ఖర్చు అయిపోయినాయిరా అని కూడా ఫీల్ అయ్యేటోళ్ళు ఉంటారు.
యాహ్!
But just give a thought and ఆ change should be ఆహ్, change should come within the people.
ఉంటాయి. హ్మ్. నేను చేశాను. yeah! Yeah! హుహుహు.
అది ఒకరు చెప్పేది కాదు. ఇప్పుడు మనము చెప్తే ఎవరికో ఒకరికి మారినా లేకపోతే వాళ్ళకొక థాట్ వచ్చినా that is what we are trying for.
హ్మ్. హ్మ్.
So
నేను చేశాను సుచి. అంటే ఆహ్, ఆ ఏజ్‌లో కాలేజ్ టైమ్‌లో నేను గూడా పెద్ద పవన్ కళ్యాణ్ ఫ్యాన్ ఉండే. మా ఇంట్లో పెద్ద పోస్టర్‌లు అవన్నీ ఉండే. ఇంకా ఫస్ట్ డే సినిమా రిలీజ్ అయితే కాలేజ్ బంక్ కొట్టడము, డబ్బులు సేవ్ చేసుకోవడము, అసలు ఇంక ఎళ్ళడము. అసలా పొద్దున్నుంచి రాత్రి వరకు టికెట్లు దొరకవు. అందరికి ఫోన్‌లు చేస్తాము. ఆ టికెట్ కావాలి, ఈ టికెట్ కావాలి ఆ జనాల్లో. సో, ఇదుంది. ఇది ఇది కూడా అదే అనుకుంటా నేను. ఏంటి అంటే ఇక్కడొచ్చాం కాబట్టి మనకు కొంచెం ఆ డిఫరెన్స్ తెలిసింది. బట్ అక్కడున్నప్పుడు ఇప్పుడు నీ గ్రూప్‌లో అందరూ ఫాలో అయితారు. నువ్వు కూడా బ్లైండ్‌గా ఫాలో పిచ్చిగా అలా ఫాలో అయితావు.
పిచ్చిగా అదే ఫాలో అయితారు.
ఆ!
అండ్ ఆహ్, మా ఫ్రెండ్ అయితే హీరోని దేవుడిలా పూజిస్తాడు.
జై అంటే జై అని ఇంకోడంటాడు. హ్మ్. హ్మ్.
వాడైతే టికెట్ దొరకకపోతే అంటే టికెట్ దొరికితే ఫస్ట్ షో మిడ్‌నైట్ అయినా పర్వాలేదు. వర్క్ అయిపోయినా వర్క్ లీవ్ పెట్టి మరి మూవీకెళ్తాడు తెలుసా?
హ్మ్. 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 అవును.
అది ఏ అంటే హీరో గురించి మాట్లాడట్లేదు నేను.
హ్మ్.
ఎంత పిచ్చిగా ఫ్యాన్స్ ఉన్నారంటే కొందరైతే నా ఫ్రెండ్స్‌లోనే మళ్ళీ ఒకరైతే చెప్పులిప్పి మూవీ మూవీకెళ్తాడు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఒక దేవుడిలా ట్రీట్ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన కూడా ఒక నార్మల్ మనిషే. ఆయన టాలెంట్ ఆయన చూపిస్తున్నాడు.
హ్మ్. <chuckles>
నువ్వెక్కడున్నావురా? నువ్వు వెతుకు ఫస్ట్ అన్నట్టు మాట్లాడతానన్నమాట నేను.
అదేగా. ఆ! ఆ!
అరే! ఆహ్, ఏమంటారు సినిమాలంటే ఇష్టం ఉండాలి. కానీ పిచ్చుండొద్దు. పిచ్చికి మించి ఉంది నీది.
ఆ! ఆ!
సో, చెప్పులొదిలి ఎళ్ళడం ఏంది మూవీ థియేటర్‌కి అసలు ఏందిది?
ఆ! హ్మ్. <chuckles> ఆహాహా!
<chuckles> అండ్ ఇ- ఇంకొక విషయం మర్చిపోయా. ఇక్కడ థియేటర్ నియర్ బై థియేటర్స్‌లో టికెట్ దొరకకపోతే Let's say ఇక్కడేదో కూకట్‌పల్లిలో ఎక్కడో ఉన్న వాళ్ళు దిల్‌సుఖ్ నగర్, ఆ!
హ్మ్. ఆ!
మెహదీపట్నం <chuckles> అక్కడ టికెట్ దొరికితే అక్కడికెళ్ళి మిడ్‌నైట్, మార్నింగ్ ఏదుండదు.
ఆ! ఆ! అవును. యాహ్! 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 అవును. యాహ్! యాహ్!
చూ ఫస్ట్ షో చూసినావా లేదా అని.
ఆ!
అంత డెడికేషన్ వాళ్ళ పర్సనల్ లైఫ్ పెడితే చాలా బాగుండని అనిపిస్తుంది.
చూసినామా లేదా? హ్మ్. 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 యాహ్! కరెక్టే గదా! గుడ్ పాయింట్ అది.
<chuckles>
నే అదే నేను అది ఎప్పుడు అదే అనుకుంటా. యాస్ ఎ నాకు కొంచెం రెస్పాన్సిబిలిటీ ఉంది. నేను I try to tell all the time same information. ఏంది అంటే అరే! ముందు మీ లైఫ్ ఆలోచించుకోండి బాబు. హ్మ్. నీ ఫ్యామిలీ లైఫు, మీ టైము ఓకే. ఇష్టం ఉండొచ్చు, అభిమానం ఉండొచ్చు. కానీ ఎంతైనా ఒక కొంచెం లిమిట్ మెయింటైన్ జేయాలి. ఇప్పుడు నువ్వు ఎంత ఆహ్, కఠినంగా లేపోతే ఎంత ఇష్టంగా నువ్వు ఒక ఎవరినైనా ఆహ్, చేసినప్పుడు ఆహ్, ఎవ్వరైనా గాని అడ్వాంటేజ్ తీసుకుంటారు. ఆళ్ళెంత మంచోళ్ళైనా గాని. బయటికొచ్చి ఏముంది ముసలి కన్నీరు కాలు ఎంతసేపు ముసలి కన్నీరు కాల్చడం? హ్మ్. ఇప్పుడు సపోజ్ ఏమైనా యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయితే ఏమంటారు? వాళ్ళకు ఎక్స్ గ్రేషియా ఇస్తాము, ఐదు లక్షలు ఇస్తాం, పది లక్షలు. వాడు సంపాదించుకునేదెంత? వాళ్ళిచ్చే డబ్బులెంత? అంటే ముష్టి పడేస్తారు. వాళ్ళకి. అంటే వాళ్ళ లైఫ్‌కి వాల్యూ ఉండదు. హ్మ్.
సో, ఆ లైఫ్ పోగొట్టుకునేలాగా ఫస్ట్ మనుషులు చ- అట్లా చేయకూడదు.
ఇవన్నీ Ethics కింద వస్ ఎగ్జాక్ట్‌లీ. ఇది యాక్చు-
సో, యాహ్! We cannot అంటే వాళ్ళిచ్చేది ఇవ్వంది సెకండరీ.
హ్మ్.
డెఫినిట్‌గా వాళ్ళకి కూడా రెస్పాన్సిబిలిటీ ఉంటది.
వాళ్ళ మిస్టేక్ కాదు.
ఎగ్జాక్ట్‌లీ.
యాహ్!
పీపుల్ ఆహ్, ఎవరైతే అంత ఎక్స్‌ట్రీమ్ మించి చేస్తున్నారో పేరెంట్స్ దగ్గరకొచ్చేసరికి గొడవలొస్తాయి కొన్ని కొన్ని విషయాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ వేరాస్ సెలబ్రిటీ దగ్గర నీకేం పెట్టడు. వాడిని చూస్తేనే అదొక ఆనందం.
హ్మ్.
ఓకే ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఎంటర్‌టైన్‌మెంట్ వద్దని ఎవ్వరికీ చెప్పట్లేదు.
హుహుహు.
ఎంటర్‌టైన్‌మెంట్ ఉండాలి.
హ్మ్.
కంపల్సరీ అది must and must and should.
yeah! yeah! హ్మ్.
Stress relief నీకంటూ ఒక, ఒక రిలాక్సేషన్ టైమ్.
అవునవును.
అంత వరకే గాని నీ లిమిట్స్‌ని దాటిపోయి లేకపోతే నీ బిజీ టైమ్‌లో నుంచి టైమ్ వాంటెడ్‌గా తీసుకొని లీవ్‌లు పెట్టి ఇలా చేస్తే మాత్రము నీ లైఫ్ అక్కడే ఆగిపోతది.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్.
ఎళ్ళేటోళ్ళు ఎక్కడికో పైకెళ్ళిపోతారు.
అవును.
సో యాహ్!
వాళ్ళెట్లాగో ఎళ్ళిపోతున్నారు.
యాహ్!
కానీ అదే అంటున్నా నేను. రెవల్యూషన్ అనేది లేపోతే ఆహ్, ఆ థాట్ ప్రాసెస్ అనేది ఆహ్, ప్రజల్లోంచి రావాలి. కానీ ప్రజల్లోంచి రాకుండా ఏం జేస్తున్నారు? చాలా వరకు ఈళ్ళు ఆహ్, డబ్బులిచ్చుకోవడము, లేపోతే ఈ చేయడము, సోషల్ మీడియాలో దాన్ని మార్కెటింగ్ జేసుకోవడము.
రైట్. రైట్.
ఆహ్, ఎట్లా అంటే ఒక ప్రొవొకేషన్ ఆహ్, ప్రొవొకేషన్ లేకపోతే మానిప్యులేషన్ ఆఫ్ ఆహ్, ఈ మైండ్ గేమ్స్ ఆడుతున్నారు.
అవును.
హ్మ్. ఏంటంటే ప్రజల్ని నిన్ను ఆలోచించకుండా చేయడం.
యాహ్!
న్యూస్‌లో గాని, లేపోతే సోషల్ మీడియాలో గాని, లేపోతే మా హీరోకింతొచ్చినాయి, మా హీరోకింతొచ్చినాయి, ఈ మూవీ ఇంతొస్తుంది. ఇట్లా అప్‌డేట్స్ ఇవ్వడం, ఇవ్వడం. అది ఫీడ్ చేస్తున్నారు వాళ్ళని.
యప్.
సో, ఆహ్, ఇప్పుడు వీళ్ళు ఆలోచించాలా ఓకే. ఎప్పుడైతే వీళ్ళ ఆలోచన వస్తదో అప్పుడే ఇది మారుతది.
అవును.
ఇప్పటి వరకు iBOMMA వ- ఇప్పుడు డిస్కషన్ అదే గదా! ఎవరు రైటు? ఎవరు రాంగ్ అని అంటున్నారు. iBOMMA వాళ్ళు రైటా? పోలీస్ రైటా? లేకపోతే యాక్టర్స్ రైటా?
సో, అన్నప్పుడు you should consider like you know మీరు రాంగ్, జనాలు రాంగ్.
అవును. ఈ మీమర్ పేజెస్, ఫ్యాన్ పేజెస్ కూడా చాలా ఉంటాయి. Like hundreds of hundreds of pages ఉంటాయి.
yeah! yeah! హ్మ్.
So, if they are getting paid that is fine if they are doing as a job.
హుహు.
But ఆహ్, వాళ్ళ జాబ్‌తో పాటు వాళ్ళు ఒక ఫ్రీ టైమ్‌లో వాళ్ళు ఒక ఫ్యాన్ బేస్‌గా ఫాలో చేస్తున్నారంటే that is completely fine.
హుహు. హ్మ్.
Okay.
హ్మ్.
వాళ్ళ ఫ్రీ టైమ్‌లో they are choosing that they wanted to be a fan of somebody.
హుహుహు.
Okay. కానీ అదే పనిగా దాని మీద కూర్చోవడం కూడా కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదు.
So, this is just like a message to all the fan pages or whatever.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ పనిని వదులుకొని వాటి మీద కూర్చోకండమ్మా.
హ్మ్.
If it is like a free time or getting paid it is total worth.
హ్మ్. హ్మ్.
కానీ మీరు మీ లైఫ్‌లో రెస్పాన్సిబుల్ ఉంటే చాలు.
హ్మ్.
ఆహ్, this is the thing that I have felt.
హ్మ్.
But రవికి సపోర్ట్ చేస్తున్నట్టయితే కాదు.
హ్మ్.
కానీ ప్రతి మంచి మనిషి చెడ్డోడానికి చెడ్డోడు అవ్వడానికి కారణం ఆహ్, ఇలాంటి బాధాకరమైన విషయాలు జరిగినప్పుడే, అన్‌ఫెయిర్‌గా సొసైటీలో జరుగుతున్నప్పుడే ఇలాంటి రవిలు ఎంతోమంది ఇలా బయటికొస్తారని అనుకుంటాం.
ఎవ్వరికీ సపోర్ట్ చేస్తున్నాం కాదు. హ్మ్. హ్మ్. ఒక హ్మ్. యాహ్! హ్మ్. వస్తూనే ఉంటారు. హ్మ్. సో, రూట్ కా రూట్ కాజ్‌కి మనం ప్రాబ్లమ్ ఆహ్, చేయనంత వరకు ఇవన్నీ వస్తూనే ఉంటాయి. సో, ప్లీజ్ ఆహ్, ట్రై టు అండర్‌స్టాండ్ ఈ ప్రాబ్లము ఒక్కరి నుంచి వచ్చింది కాదు. ఇది మనము యాస్ ఎ పీపుల్ మనము మేల్కొనంత వరకు ఇవి జరుగుతూనే ఉంటాయి. ఇంకా ముందు ముందు ఇంకా దారుణాలు జరుగుతాయి ఇట్లనే ఉంటే. ప్లీజ్ అర్థం చేసుకోండి అందరికీ, ఫ్యాన్స్‌కి ఎవరికైనా గానీ. నేను మేము మనం ఎవరికీ ఆహ్, చెయ్యమని చెప్పట్లేదు. జస్ట్ వన్ ఎవరు రైట్, ఎవరు రాంగ్, ఏం చేస్తే బావుంటది, సొసైటీలో Ethics ఎంతవరకు క ఎంతవరకు నడుస్తున్నాయి. Thank you guys. నేను మీ doctor Ramesh Kayam.
Thank you so much for watching. This is Sucharitha signing off.
Sign.